తర్వాత ఇంకో న్యూస్ చూస్తున్నాం ఇక్కడ, పోరా పోరాడాల్సిందే, ఉన్న సీట్లు కూడా కోల్పోతాం, ఇక సీట్లు తగ్గవంటే పెరగవనే కదా అని అర్థం. ఇక డీలిమిటేషన్ హిట్, జనాభా ప్రతిపాదకన డీలిమిటేషన్ చేపట్టిన సౌత్ స్టేట్ శిక్ష విధించదు. ఇక ఒకవేళ అలా చేయాలని చూస్తే ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోం, కేంద్ర ప్రయత్నాలను అడ్డుకుంటాం, కేవలం జనాభా ప్రతిపాదన డెలిమిటేషన్ చేయవద్దు, దీనిపై అందరం కలిసికట్టుగా పోరాడతామంటూ ఆ తమిళనాడు సీఎం స్టాలిన్ ప్రకటించడం జరిగింది. తర్వాత సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇక్కడ one nation one election delimitation ఇది ప్రధాని మోదీ ఎజెండా, ఇది ప్రజాస్వామ్యానికి ముప్పు. జనాభా ప్రతిపాదికగా డీలిమిటేషన్ జరిగితే దక్షిణ రాష్ట్రాలకు తీవ్రంగా నష్టపోతాయి, అదనంగా నియోజకవర్గాలు రాకపోతే ప్రస్తుతం ఉన్న సీట్లు కూడా కోల్పోతామంటూ సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించడం జరిగింది. తర్వాత ఇక సీట్లు తగ్గవంటే పెరగవే కదా అంటూ పెరగవు కదా అంటూ కర్ణాటక ముఖ్యమంత్రి కూడా ఇక్కడ వ్యాఖ్యానించడం జరిగింది. ఇక డీలిమిటేషన్ తో దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరగదని కేంద్ర హోంశాఖ మంత్రి ఆ అమిత్ షా చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇక సీట్లు తగ్గవంటే పెరగవని కదా, బహుశా ఆయనకు సరైన సమాచారం లేనట్టుంది, సౌత్ రాష్ట్రాలకు ఆయన తప్పుదోవ పట్టిస్తున్నారని కర్ణాటక సీఎం సిద్ధరామయ్య కూడా వ్యాఖ్యానించడం జరిగింది. అయితే జనాభా జనాభా ప్రతిపాదికన లోక్సభ సెగ్మెంట్లు విభజిస్తే ఊరుకోబోమని దక్షిణాది రాష్ట్రాల హెచ్చరిక. ఇక తమకు అన్యాయం జరుగుతుంది, అందువల్ల ఇక నార్త్ స్టేట్ మాత్రం భారీగా లబ్ధి జరుగుతుందని ఫైర్. ఇక జనాభా నియంత్రణ కారణంగా సౌత్ స్టేట్ ఇప్పుడు నష్టం, లోక్సభ ప్రాతినిధ్యం ఇరవై నుంచి పంతొమ్మిది శాతానికి పడిపోయే ఛాన్స్. ఇక తెలంగాణ ఏపీలో మూడు సీట్లు చొప్పున పెరిగే అవకాశం. ఇక కేరళలో అయితే ఇప్పుడు ఉన్న సీట్లు ఒకటి కూడా తగ్గవచ్చు. ఇక యూపీ, బీహార్ వంటి ఉత్తరాది రాష్ట్రాల్లో భారీగా పెరుగుతున్న సీట్లు ఇప్పటికే వరకు మూడు సార్లు డిలిమిటేషన్, రెండు సార్లు సీట్లు పెంపు. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ సిక్స్ లో డిలిమిటేషన్ చేసేందుకు ఆ కేంద్రం కసరత్తు చేస్తున్నట్టు ఒక వార్త. అయితే డీలిమిటేషన్ కి సంబంధించిన ఒక అప్డేట్ కూడా నా దగ్గర ఉంది. ఇక్కడ చూడొచ్చు మరి, ఇక్కడ మీరు చూడొచ్చు మనం ఎట్లా నష్టపోతాం అనేది. ఇది రాష్ట్ర మన దేశ జనాభాకు సంబంధించిన census report till twenty twenty five twenty four twenty twenty four సంబంధించిన, అంటే రెండు వేల పదకొండు వరకు మన జనాభా లెక్క చేయడం జరిగింది. కానీ గ్రోత్ రేట్ ప్రకారం ఇక్కడ చూస్తున్నాం మనము, ఇది మన సౌత్ స్టేట్ సంబంధించిన గ్రోత్ రేట్. ఇక్కడ తెలంగాణలో growth rate zero point four percent మాత్రమే, ఫోర్ సెవెన్ పర్సెంట్ మాత్రమే ఉంది. ఇక కేరళలో చూస్తే zero point forty seven four four zero point zero point forty percent మాత్రమే ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ లో చూస్తే జీరో పాయింట్ త్రీ, తర్వాత తమిళనాడు తమిళనాడులో చూస్తే జీరో పాయింట్ త్రీ, ఇక ఆంధ్రప్రదేశ్ లో చూస్తే zero point three four percentage growth మాత్రమే ఉంది జనాభా. ఇదే ఇక్కడ సౌత్ నార్త్ రాష్ట్రాలకు సంబంధించిన డేటా చూస్తే ఇక్కడ ఇక్కడ మధ్యప్రదేశ్ చూస్తే one point one seven growth ఉంది, గ్రోత్ రేట్. ఇక రాజస్థాన్ చూస్తే వన్ పాయింట్ జీరో సిక్స్, ఉత్తరప్రదేశ్ చూస్తే వన్ పాయింట్, తర్వాత ఉత్తరాఖండ్ వన్ పాయింట్, తర్వాత ఈ అంటే నార్త్ స్టేట్స్ కి సంబంధించిన రాష్ట్రాలకు సంబంధించిన చూస్తే గ్రోత్ గ్రోత్ రేట్ అనేది ఎక్కువ ఉంటుంది జనాభా లెక్క ప్రకారం. అందుకే ఈ డీలిమిటేషన్ కి సంబంధించిన జనాభా ప్రతిపాదికపై ఎప్పుడు డీలిమిటేషన్ అనేది చేయవద్దని మన దక్షిణ రాష్ట్రాలు అడ్డు అడ్డుకుంటున్నారని మనం చెప్పవచ్చు. ఎందుకంటే జనాభా ప్రతిపాదకపై ఒకవేళ మనం ఒకవేళ డీలిమిటేషన్ కానీ జరిగితే అది దక్షిణ రాష్ట్రాలకు నష్టం అనేది జరుగుతుంది అని చెప్పడం జరుగుతుంది. అయితే దక్షిణాది రాష్ట్రాలలో డీలిమిటేషన్ ఆ సెగ రాజుకుంటుంది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల నాటికి లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన చేయాలన్న లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఇక కేంద్రం అందుకు అనుసరించబోతున్న విధానంపై సౌత్ స్టేట్ ఆందోళన నెలకొంది. జనాభా ప్రతిపాదకన లోక్సభ నియోజకవర్గాలు పునర్ పునర్విభజించాలని కేంద్రం భావిస్తుంది. ఇదే జరిగితే దక్షిణాది రాష్ట్రాలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని, ఉత్తరాది రాష్ట్రాలకు మాత్రం భారీగా లాభ లాభపడతాయని ఐదు రాష్ట్రాలు సీఎం రాజకీయ పార్టీ నేతలు మండిపడుతున్నారు. జనాభా తగ్గించడమే మేము చేసిన పాపమా పాపమా అని పలు వేదికలపై ప్రశ్నించారు. ఇక Modi one nation one election delimitation ఎజెండాగా ప్రజాస్వామ్యానికి ముప్పుగా మారిందని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఆ ఇద్దరి కంటే ఎక్కువ మంది పిల్లలు జనాభా పెంచాలని ఏపీ తమిళనాడు సీఎం చంద్రబాబు స్టాలిన్ పిలుపునిచ్చడం జరిగింది. అయితే ఇలాంటి పరిస్థితుల్లో తాజాగా కేంద్ర మంత్రి హోంశాఖ ఆ అమిత్ షా చేసిన వ్యాఖ్యలను తీవ్ర దుమారం రేపుతున్నాయి. డీలిమిటేషన్ డీలిమిటేషన్ దక్షిణ రాష్ట్రాల్లో ఒక్క సీటు కూడా తగ్గదు అంటూ ఆయన చేసిన కొత్త వ్యాఖ్యలు కొత్త చర్చ చర్చకు దారితీసే దక్షిణాది సీట్లు తగ్గ తగ్గ ఉంటే పెరగ పెరగవనే కదా అని ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. ఇక ఉత్తరాది సీట్లు పెరిగి దక్షిణాది తగ్గితే పార్లమెంట్ లో పాటు కేంద్ర ప్రభుత్వం సౌత్ ప్రాతినిధ్యం పూర్తిగా తగ్గిపోయే ప్రమాదం ఉందని ఆందోళనకు వ్యక్తమవుతున్నాయి. ఇక నాడు కేంద్ర ప్రభుత్వం సంస్కరణలు అమలు చేసి జనాభా నియంత్రణ ముందుకు వరుస దక్షిణ ఉన్న దక్షిణ రాష్ట్రాలకు ఇప్పుడు తీవ్రమైన నష్టం తప్పదని భయాలు వెంటాడుతున్నాయి. ఇక ఉత్తరాదిలో బాగా పట్టున్న బీజేపీ అధికారాన్ని శాశ్వతంగా చేసుకోవాలనే లక్ష్యంతో ఈ తరహా వ్యూహంతో ముందుకెళ్తుందని ఆరోపణలు వెల్లువెత్తున్నాయన్నట్టు ఒక వార్తను చూస్తున్నాం. అయితే ప్రస్తుతం లోక్సభ సీట్లు నాలుగు ఐదు వందల నలభై మూడు స్థానాలు ఆ స్థానాలు దక్షిణాది రాష్ట్రాలు కేవలం నూట ఇరవై సీట్లే ఉన్నాయి. అంటే మొత్తం స్థానాల్లో సౌత్ వాటా కేవలం ఇరవై శాతం మాత్రమే, వంద శాతంలో ఇరవై శాతం ఇరవై నాలుగు శాతం మాత్రమే ఉందని ఇక్కడ మనం చూడవచ్చు. అదేవిధంగా పంతొమ్మిది లక్షల జనాభాకు ఒక సీటు చొప్పున డీలిమిటేషన్ జరిగితే ప్రస్తుతం ఉన్న మొత్తం లోక్సభ స్థానాల్లో డెబ్బై ఏడు వందల యాభై మూడుకి పెరుగుతాయని రాజకీయ విశ్లేషకు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అదే జరిగితే దక్షిణాది రాష్ట్రాలకు పద్నాలుగు నూట నలభై నాలుగు చేరుతాయి. అంటే మొత్తం సౌత్ వాటా పంతొమ్మిది శాతానికి పడిపోతుంది. ప్రస్తుత దక్షిణాది రాష్ట్రాలకు ఇదే అంశం తీవ్ర కలవర పెడుతుంది. ఇక డీలిమిటేషన్ జరిగితే సభలో ఉత్తరాది గుత్తాధిపత్యానికి తెర దింపుతుంటుంది, అందులో ఆందోళన కనిపిస్తుంది. ఇక ప్రతిపాదికన ఎన్నికలు నిర్వహిస్తే ప్రజాస్వామ్యానికి స్ఫూర్తిగా విరుద్ధంగా ఉంటుందని అభిప్రాయపడుతున్నారు అని వ్యాఖ్యం చేస్తున్నారు. ఇది మనం డీలిమిటేషన్ కి సంబంధించిన. ఇక జనాభా నియంత్రణకు దక్షిణాది శాపమా, జనాభా నియంత్రణకు ఓ యజ్ఞంలా చేయడమే తమకు శాపమా అంటూ దక్షిణాది రాష్ట్రాల కేంద్రాన్ని నిలదీస్తున్న. ఇక జనాభాను కంట్రోల్ చేయడమే ఆయా రాష్ట్రాలకు ప్రతికూలంగా మారిందని ఆర్ఎస్ ఆర్ఎస్ఎస్ కూడా వ్యాఖ్యానించడం గమనీయం. ఇక జనాభా నియంత్రణ సక్సెస్ సారీ సక్సెస్ అయినందు అయినందుకు సీట్లు నష్టపోతామన్న పశ్చిమ దక్షిణాది ఆందోళన సంఘ్ మ్యాగజైన్ ఆర్గనైజర్ కూడా ప్రస్తావించడం జరిగింది. ఇప్పుడు ఈ జనాభా ఆయుధంగా మలుచుకొని కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారాన్ని శాశ్వతం చేసుకునేందుకు డీలిమిటేషన్ చేపట్టాలని ఎత్తులు వేస్తున్నారని విమర్శలు కూడా రావడం జరిగింది. ఎప్పటికే ఎక్కువ జనాభా సాకుకు చూపి ఉత్తరాది రాష్ట్రాలకు ఎక్కువ నిధులను చూపిస్తున్న కేంద్ర ప్రభుత్వం డీలిమిటేషన్ చేసి చేసే సీట్లు సంఖ్యను పెంచితే నిధులకు మళ్లింపులో కేంద్రానికి ఆ ఇక అడ్డు ఐదు అన్నలే లేకుండా పోతుందన్న ఆందోళన వ్యక్తమవుతున్నాయి. ఇక నియోజకవర్గాల ఆధారంగా వచ్చే ఎంపీ ఎంపీ ల్యాండ్స్ నిధుల్లో పాటు అభివృద్ధి కార్యక్రమానికి ఉత్తరాది వైపుకే వెళ్తాయని, సొమ్ముకు దక్షిణాది సోకుకు ఉత్తరాది అన్న అందంగా ఆ చందంగా పరిస్థితి మారుతుందని విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయని మనం చెప్పవచ్చు. ఇది డీలిమిటేషన్ కి సంబంధించిన కొన్ని వార్తలను చూస్తున్నాం. ఇలా కేంద్రంపై పోరాటం స్టాలిన్, డీలిమిటేషన్ హిందీ ఇంపోజిషన్ పై పార్టీ క్యాడర్. ఇక తమిళనాడు సీఎం స్టాలిన్ పిలుపు. ఇక రెండింటిలో దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం, కేంద్ర నిర్ణయాలను తెలంగాణ కర్ణాటక వ్యతిరేకిస్తున్నారని స్టాలిన్ వెల్లడి వెల్లడించడం జరిగింది. ఇక ఇద్దరు పిల్లలు ఉంటేనే ఎన్నికల్లో పోటీ. ఒకప్పుడు జనాభా ఒక భారం, ఇప్పుడు అధిక ఒక అస్తం. గతంలో జనాభా నియంత్రణ కోసం ఆ ప్రోత్సాహకాలు ఇచ్చేవాడు ఇద్దరు కంటే ఎక్కువ పిల్లలు ఉంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులు అనే చట్టాన్ని తీసుకొచ్చాం. ఇక దానిపై మార దానిని మారబోతున్నాం. కనీసం ఇద్దరు పిల్లలు ఉంటేనే ఎన్నికల్లో పోటీ చేసేలా నిబంధన పెట్టబోతాం పెట్టబోతున్నాం అన్నట్టు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కూడా వ్యాఖ్యానించడం జరిగింది.